Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం హైదరాబాద్ లక్క గాజులకి భౌగోళిక గుర్తింపు అనే టాపిక్లో కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటట్లు ఒకసారి చూద్దాం. హైదరాబాద్ లక్క గాజులకి భౌగోళిక గుర్తింపు, జియోగ్రాఫికల్ ఇండికేషన్ గుర్తింపు జారీ చేసిన చెన్నైలోని రిజిస్ట్రీ. తెలంగాణ నుంచి గుర్తింపు పొందిన 17వ వస్తువు ఈ లక్కగాజు. ఏదైనా వస్తువులు, కళాకృతులు, ఆహార పదార్థాలు, పంటలు ఒక నిర్దిష్ట ప్రాంతానికి సంబంధించినవైతే ఆ ప్రాంతానికి సంబంధించిన వస్తువు లేదా ఆహార పదార్థాలకు మొదలగు వాటికి భౌగోళిక గుర్తింపు GI tag ఇవ్వడం జరుగుతుంది. ఒక ప్రాంతంలో భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువుల పేర్లు మరో వస్తువులకు లేదా మరో ప్రాంతంలో ఉపయోగించడానికి వీల్లేదు. 1883లో జరిగిన ప్యారిస్ కన్వెన్షన్లోని మేధో సంపత్తి హక్కులలో భాగంగా భౌగోళిక గుర్తింపు అనేది పరిగణించబడుతుంది. ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క ట్రిప్స్ అగ్రిమెంట్ ఆధారంగా భౌగోళిక సూచి గుర్తింపు ఇవ్వబడుతుంది. భారత్లో 1999లో భౌగోళిక గుర్తింపు చట్టాన్ని రూపొందించారు. ఇది 2003 నుండి అమల్లోకి వచ్చింది. భారతదేశంలో భౌగోళిక గుర్తింపునకు సంబంధించి కేంద్ర పరిశ్రమలు మరియు వాణిజ్య మంత్రిత్వ శాఖ నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. భౌగోళిక సూచి గుర్తింపు ప్రధాన కార్యాలయం చెన్నైలో కలదు. మన దేశంలో 2004-5లో మొదటిసారిగా భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువులు డార్జిలింగ్ టీ పశ్చిమ బెంగాల్, అరణముల కన్నడి కేరళ, పోచంపల్లి ఇక్కత్ తెలంగాణ. హైదరాబాద్ నగరానికి మరో గుర్తింపు దక్కింది. పాత బస్తీలోని లక్క గాజులకి జియోగ్రాఫికల్ ఇండికేషన్ GI tag గుర్తింపు లభించింది. ఇదివరకే హైదరాబాద్ అలీంకు GI tag దక్కగా తాజాగా లక్క గాజులు ఆ జాబితాలో చేరాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన చార్మినార్, లాడ్ బజార్ లాక్ గాజులను తెలుగులో లక్క రాళ్ల గాజులుగా పిలుస్తుంటారు. తాజాగా ఈ లక్క గాజులకు చెన్నైలోని కేంద్ర ప్రభుత్వ GI registry శనివారం 2/3/2024 GI registration ట్యాగ్ను ప్రకటించింది. తెలంగాణలో GI tag అందుకున్న 17వ ఉత్పత్తి ఇది.
ఈ లక్క గాజులను చేత్తోనే తయారు చేస్తారు. హైదరాబాద్ పాత బస్తీ గాజులకు ప్రసిద్ధి. ఇక్కడ రకరకాల గాజులు తయారవుతున్నాయి. అందులో లక్క రాళ్ల గాజులు స్థానిక, అంతర్జాతీయ మార్కెట్లో ప్రసిద్ధి చెందాయి. ఈ గాజుల తయారీ క్లిష్టమైన ప్రక్రియ. రెజిన్ను కొలిమిపై కరిగిస్తే లక్క వస్తుంది. దీన్ని వృత్తాకారంలో మలిచి దానిపై స్ఫటికాలు, రాళ్ళు, పూసలు, అద్దాలను హస్తకళాకారులు అందంగా చేతులతోనే పొదుగుతారు. కాలక్రమంలో వీటి డిజైన్లో ఎన్నో మార్పులు వచ్చాయి. మొఘలుల కాలంలో ఈ కళ ఉద్భవించిందని చెప్తారు. రాజకుటుంబాల్లోని మహిళలు ఈ గాజులు ధరించేవారు. ఇప్పుడు వేడుకల్లో వీటిని ధరించడానికి మహిళలు ఇష్టపడుతున్నారు. లాడ్ బజార్లో మాత్రమే దొరికే లక్క గాజులకు GI గుర్తింపు కోసం 2022లో Crescent Handicraft Artisans Welfare Association దరఖాస్తు చేసింది. తెలంగాణ పరిశ్రమలు వాణిజ్య శాఖ సహాయ సహకారాలు అందించింది. 18 నెలల పరిశీలన అనంతరం GI tag మంజూరైంది. త్వరలోనే ధృవీకరణ పత్రం రానుంది. లాక్ గాజుల తయారీలో 6,000 కుటుంబాలు పాలు పంచుకుంటున్నాయి. GI tag వీరందరికీ ఒక గుర్తింపు అని చెప్పవచ్చు. గౌరవాన్ని కూడా తీసుకొచ్చింది. మంచి డిజైన్లు రూపొందించడానికి, కొత్తవి తయారు చేసేందుకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మార్కెట్లో గాజులకు డిమాండ్తో పాటు అమ్మకాలు పెరిగి హస్తకళాకారుల శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది అని ఆర్టిజన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మహమ్మద్ ఈసాముద్దీన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక తెలంగాణ నుంచి GI tag పొందిన వస్తువులను ఒకసారి చూద్దాం. పోచంపల్లి ఇక్కత్ 2004-5, యాదాద్రి భువనగిరి జిల్లా. కరీంనగర్ silver filigree 2007-2008, Karimnagar. Nirmal furniture and toys 2008-9, Nirmal. Nirmal paintings 2008-9, Nirmal. Cheriyal scroll paintings 2010-11, Siddipet. Pembarthi Loha craft 2010-11, Jangaon. Hyderabad haleem 2010-11, Hyderabad. Gadwal చీరలు 2010-11, జోగులాంబ గద్వాల. సిద్దిపేట గొల్లబామ చీరలు 2011-12, సిద్దిపేట. నారాయణపేట్ చేనేత చీరలు 2012-13, నారాయణపేట. పోచంపల్లి ఇక్కత్ లోగో 2017-18, యాదాద్రి భువనగిరి.
బంగన్పల్లి మామిడి పండు 2017-18 ఇండియా, ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్. డ్వాక్రా మెటల్ 2017-18 ఆదిలాబాద్. దర్రీస్ 2017-18 వరంగల్. పుట్టపాక తేలియా రుమాల్ 2020-21 యాదాద్రి భువనగిరి. తాండూరు కందిపప్పు 2022-23 వికారాబాద్. ఇక రీసెంట్గా GI tag పొందిన వస్తువు లక్క గాజులు 2024-25 హైదరాబాద్. సో ఇది ఫ్రెండ్స్ GI tag పొందిన లక్క గాజులకి సంబంధించిన కొంత సమాచారం. అలాగే ఇదివరకే GI tag పొందిన వస్తువుల గురించిన సమాచారం. తెలంగాణలో ఇప్పటి వరకు 17 వస్తువులు GI tag పొందాయి. 2004-2005లో మొదటిసారిగా భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువు పోచంపల్లి ఇక్కత్, నిర్మల్ సిల్వర్ ఫిలిగ్రీ కరీంనగర్, నిర్మల్ బొమ్మలు, నిర్మల్ చిత్రకళలు, నిర్మల్ ఫర్నిచర్, చేర్యాల చిత్రకళలు, పెంబర్తి మెటల్ క్రాఫ్ట్, గద్వాల్ చీరలు, హైదరాబాద్ హలీం, సిద్దిపేట గొల్లభామ చీరలు, నారాయణపేట చేనేత వస్త్రాలు, ఆదిలాబాద్ డ్వాక్రా, వరంగల్ దుర్రీస్, పుట్టపాక తేలియా రుమాల్, బంగన్పల్లి మామిడి, తాండూర్ కందిపప్పు, లక్క గాజులు. ఇలా ఇవి ఫ్రెండ్స్ తెలంగాణలో GI tag పొందిన వస్తువులను గురించిన కొంత సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.